రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండలం నీలోజిపల్లి గ్రామంలో హమాలీ కార్మికుల ఆధ్వర్యంలో కార్మికుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు గురిజాల శ్రీధర్ మాట్లాడుతూ హమాలీ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని, అలాగే 50 సంవత్సరాలు పైబడిన కార్మికులకు 5,000 రూపాయల పెన్షన్ అందించాలని డిమాండ్ చేశారు. అలాగే హమాలీ కార్మికులకు ఆరోగ్య భద్రత, హెల్త్ కార్డులను అందించాలని, హమాలీ కార్మికుల పిల్లలకు ప్రత్యేకంగా చూసి వారికి స్కాలర్షిప్లు అందించాలని, మరియు ఇల్లు లేని పేదలు చాలామంది హమాలీ కార్మికులలో ఉన్న సందర్భంలో వారిని గుర్తించి డబుల్ బెడ్రూమ్ కట్టించాలని అన్నారు. వారికి ఏదైనా సంఘటన జరిగినప్పుడు 5 లక్షలకు మించకుండా ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని తదితర డిమాండ్లతో గత ప్రభుత్వంలో కార్మికుల పక్షాన ఎన్నో పోరాటాలు చేసినప్పటికీ ఆ ప్రభుత్వం పూర్తిగా కార్మికుల విషయంలో విఫలమైన సందర్భంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైన కార్మికుల బతుకులు మారుస్తుందని చెప్పి కోటి ఆశలతో ఎదురు చూసినా కూడా నిరాశ నిస్పృహ ఎదురవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వచ్చి దాదాపు 10 నెలలు అవుతున్నా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హమాలీ కార్మికుల విషయంలో మెత్తగా వైఖరి అవలంబిస్తున్న సందర్భంలో ఇప్పటికైనా ఈ ప్రభుత్వం హమాలీ కార్మికులను గుర్తించి వారి డిమాండ్ల సాధనకై చర్యలు తీసుకుని నెరవేర్చాలని ఈ సందర్భంగా జిల్లా సిఐటియు పక్షాన ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుందని అన్నారు.
ఎన్నో సందర్భాలలో హమాలీ కార్మికులతోటి ఎన్నో పోరాటాలు, గత ప్రభుత్వంలో కూడా ఎన్నో పోరాటాలు చేసినా కూడా హమాలీ కార్మికులకు వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన ఏదైతే ఉందో ఈ ప్రభుత్వాలు కార్మికుల విషయంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పాలి. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా ఎన్నో ఆశలతో ఆ ప్రభుత్వానికి అధికారం ఇస్తే 10 సంవత్సరాలు గడిచినా కూడా కార్మికుల విషయంలో ఎక్కడ ఎలా హమాలీ కార్మికుల విషయంలో ఎక్కడ న్యాయం చేయలేదు. ఎందుకంటే వ్యవసాయ రంగంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి హమాలీ కార్మికులకు 50 సంవత్సరాలు దాటిందంటే వాళ్ళు బరువులు మోయలేని పరిస్థితులలో మోకాళ్ళ నొప్పులతోటి తల్లడిల్లుతుంటే మరి ప్రభుత్వం ఎట్టి చాకిరీ చేయించుకుంటుంది తప్ప కానీ మరి హమాలీ కార్మికులకు ఆరోగ్య భద్రత చూసుకుంటే హెల్త్ కార్డుల విషయంలో కావచ్చు, పెన్షన్ కావచ్చు, వారికి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని గత సంవత్సరాల కొద్దీ మనం పోరాటాలు చేసినా కూడా ఈ ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తే ఉన్నట్టున్నాయి. మరి కనీసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఇస్తే ఇప్పుడు 10 నెలలు.